పిల్లలు, మీ దగ్గర వాటర్ బాటిల్స్, గ్లాసెస్ ఉన్నాయి కదా. ఇప్పుడు ఆ చిన్ని చిన్ని గ్లాసులకి వాటర్ పట్టి ఆ వాటర్తో మీ దగ్గర ఉన్న బాటిల్స్ నింపాలి. నింపుతారా? నింపండి. ట్యాప్ కట్టేయాలి మళ్ళీ. నిత్య, మీరు కట్టేయట్ల ట్యాపు. నవదీప్, ట్యాప్ కట్టేయాలి, ఆంతరం వదిలేయకూడదు.
వదిలేస్తే నీళ్ళు అయిపోతాయి.
వికాస్, ట్యాప్ కట్టేయాలి. పక్కన పట్టుకో.
మేము దాని పైన పట్టుకుంటుంటే కదిలేస్తున్నారు.
Very good Jerisha. Jerisha first నింపేసింది. మిథునాది అయిపోయింది. ఇట్రా అమితావ్, అమితావ్ జెరీషా జెరీషా వాళ్ళ దగ్గరికి రా.
నాది రాదు అయిపోయింది మ్యామ్, నాది అయిపోయింది మ్యామ్.
అయిపోయిందా? Very good. Tap కట్టే,
నా నింపేసా. నాది
మూత పెట్టేయండి.
నేను నింపేసా.
బాటిల్ ఫుల్గా నింపిన తర్వాత ఏం చేయాలి?
మూత పెట్టేయాలి.
లేకపోతే
నేను ఎంత అయితే అంత పెద్ద బాగుంది. మమ్మ అయిపోయింది మ్యామ్. నిన్న అయిపో మ్యామ్, అది కూడా అయిపోయింది మ్యామ్.
వెరీ గుడ్,
అది కూడా
వెరీ గుడ్.
ఇంకా ఉంది. అయ్యా నా కాడ నాది అయిపోయింది. నాది అయిపోయింది.
అందరి బాటిల్స్ కన్నా పెద్ద బాటిల్ కాబట్టి నిండలేదంటారా? అవునా? అందుకే నిండలేదా? మీ అన్ని బుజ్జి బుజ్జి బాటిల్స్ కాబట్టి త్వరగా నిండిపోయినాయా?
నేను కూడా బాగా మేము దాని నాకు బాగా
తిప్పుకో, నిండా పట్టుకొని నిండా పట్టుకొని పోయాలి.
కొన్ని కొన్ని నేను కూడా బాగా
అయిపోయిందా? నవదీప్ కూడా అయిపోయిందంట.
నిండి నేను పోతాను.
ఊరితో ట్యాప్ అంటుంది. ఆ ట్యాప్ని అమ్మ, నేను పోసింది ఇక్కడ దాకా. నేను పోసింది.
నిండిపోయిందా శైలు? ఓకే, వెరీ గుడ్. అందరి నిండినియా?
మ్యామ్, అమ్మ తిప్పలేదు మ్యామ్.
ఆ, నేను తిప్పుతాలే గట్టిగా, తిరగట్లేదు అనుకుంటా. ఉమ్, ఓకే, అందరు బస్ చూపియండి.
మ్యామ్, అది కూడా తిప్పలేదు మ్యామ్.
ఫుల్ అయిపోయినాయా? ఉమ్.
నిన్న అయిపోయింది.